శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు చక్కని రాజమార్గం ఉండగా. ఈ కథను రాసినవారు శ్రీపతి లలిత గారు. ఈ కథ ఉక్కు సాహిత్య సమాఖ్య ఉక్కు నగరం వారు కీర్తిశేషులు శ్రీ జి తిరుపతిరావు గారి స్మృతిలో నిర్వహించిన కథల పోటీలో న్యాయ నిర్ణేతల ప్రత్యేక ప్రశంసా బహుమతికి ఎన్నికైన కథ. ఇక కథలోకి వెళ్దాం. నమస్తే మేడం. రేణుక తలెత్తి చూసింది ఆ మాట వినగానే. యూనియన్ నాయకుడు మోహన్ నిలబడి ఉన్నాడు ఎదురుగా. అతని పక్కనే సన్నగా రివటలాగా పాలిపోయిన తెలుపు రంగులో బెదురు చూపులు చూస్తున్న ఒక అమ్మాయి నిల్చోనుంది. నమస్తే మోహన్, ఎలా ఉన్నారు? కూర్చోండి అని ముందున్న కుర్చీ చూపించింది రేణుక. ఆ అమ్మాయి అలాగే నిల్చోనుంటే కూర్చోమ్మా అంది. అది ఒక ప్రభుత్వ కార్యాలయం. రేణుక అందులో ఒక సెక్షన్ ఆఫీసర్. మీ సెక్షన్లో ప్రకాష్ అని క్లర్క్ ఉండేవాడు కదా, 2 ఏళ్ల క్రితం యాక్సిడెంట్లో పోయాడు, గుర్తుందా మేడం అని అడిగాడు మోహన్. అయ్యో, ప్రకాష్ గుర్తుకు లేకపోవడమేంటి, నన్ను అక్క అని పిలిచేవాడు. నేను ఎక్కడున్నా తనొచ్చి రాఖీ కట్టించుకునేవాడు నా చేత. మొన్న రాఖీ కూడా గుర్తొచ్చాడు బాగా అని చెప్తుంటే రేణుక కళ్ళు చెమర్చాయి. నాకు తెలుసు మీకు అతనంటే ఉన్న అభిమానం. ఈవిడ వరలక్ష్మి మేడం, ప్రకాష్ భార్య. అతని ఉద్యోగం ఈవిడికిచ్చారు. వేరే చోట్ల అంతా మగవాళ్లు ఆఫీసర్లు, ఈమెకి అంతా కొత్త. ఇక్కడైతే మీరు కొంత ఈవిడికి అండగా ఉంటారని, పని నేర్పుతారని నేను పట్టుపట్టి ఈ సెక్షన్లో వేయించాను అన్నాడు మోహన్. మంచి పని చేశారు మోహన్, నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని అవసరమైన కాగితాలు తీసుకుంది. మోహన్ వెళ్లిపోయాక మొదటి రోజు కనుక వరలక్ష్మిని అందరికీ పరిచయం చేసి అక్కడ ఎవరు ఏ పని చేస్తారో వివరించింది. ఒక 2 రోజులు చాలా కంగారుగా ఉంటుంది, భయపడకు, నెల తిరిగేసరికి అంతా అర్థమవుతుంది అని చెప్పి అక్కడికి వచ్చినటపా వెళ్లేటపా చదవమని చెప్పింది. సాయంత్రం త్వరగా ఇంటికి వెళ్లి మర్నాడు కరెక్ట్ టైంకి వచ్చేయమని చెప్పింది రేణుక. వరలక్ష్మి సరిగ్గా టైంకి వచ్చేది. శ్రద్ధగా పన్నేర్చుకుని ఒక 6 నెలల్లో పనిమంతురాలు అనిపించుకుంది. రోజూ రేణుకతో కూర్చొని మధ్యాహ్నం భోజనం చేసేది. రేణుక మాటల్లో వరలక్ష్మి వివరాలు రాబట్టింది. వరలక్ష్మికి ఇప్పుడు 20 ఏళ్లు. 16 వయసులో 10వ క్లాస్ పాసవగానే పెళ్లి చేసేశారు ఇంట్లో. 18కి కూతురు పుట్టడం, భర్త పోవడం, ఆ తర్వాత అత్తగారితో గొడవలు. ప్రకాష్ పోయినప్పుడు వచ్చిన డబ్బుల గురించి వాకబు చేసింది. అతను అన్నిట్లోనూ వాళ్ళ నాన్నని నామినీగా పెట్టాడు. ఉద్యోగం వస్తే చాలు అని ఆ డబ్బులు వాళ్ళకే ఇచ్చి యూనియన్ చుట్టూ తిరిగి ఉద్యోగం తెచ్చుకుంది వరలక్ష్మి. తండ్రి లేకపోవడంతో వరలక్ష్మి తల్లిని తోడుగా ఉంచుకుని పాపం చూసుకుంటోంది. రేణుక వరం అని పిలిచేది. ప్రకాష్ ఎప్పుడూ తన గురించి చెప్పినా మా వరం మేడం అనేవాడు. నేను కూడా నిన్ను వరం అనే పిలవనా అని అడిగితే, తప్పకుండా అక్క, మీ గురించి మా ఆయన అక్క అనే చెప్పేవాళ్లు. నేను మిమ్మల్ని విడిగా ఉన్నప్పుడు అక్క అనే పిలుస్తాను అన్నది వరం.
రేణుక ఒకరోజు మాట్లాడుతూ, వరా, నువ్వు ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చెయ్యి, రేపు ప్రమోషన్కి పనికొస్తుంది అనింది. నేను చదవగలనా? అంత తెలివి లేదు నాకు అంది వరలక్ష్మి. ఎందుకు లేదు? నీ తెలివి నీకు తెలీదు, చక్కగా చదువుకో, డిగ్రీ ఉంటే ప్రమోషన్ కూడా తేలిగ్గా వస్తుంది అంది రేణుక. చేరినప్పుడు వరలక్ష్మికి, ఏడాది తర్వాత వరలక్ష్మికి చాలా తేడా వచ్చింది. ముతక చీరలు పోయి పంజాబీ డ్రెస్సులు వచ్చాయి. లావయ్యి రంగు తేలి చక్కగా తయారయ్యింది. డిగ్రీకి చదువుతూ నెమ్మదిగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఆత్మవిశ్వాసం కూడా పెంచుకుంది. రేణుకకు కూడా ప్రమోషన్ వచ్చి వేరే సెక్షన్లో వేశారు. దాంతో వరలక్ష్మి రేణుకతో మాట్లాడడం తగ్గింది. ఆఫీస్లో ఒకటి రెండు సార్లు మోహన్తో మాట్లాడుతూ కనిపించింది వరం. ఏదైనా ఆఫీస్ విషయమేమో అనుకుంది రేణుక. కానీ తర్వాత ఇద్దరూ స్కూటర్ మీద వెళ్తూ వరం అతన్ని హత్తుకుపోయి కనిపించారు. ఎప్పుడైనా రేణుక కనిపిస్తే తప్పుకుని తిరగడం, దూరం నుంచి నమస్కారం పెట్టడం చూసి రేణుక కూడా చూసి చూడనట్టు ఊరుకుంది. ఆఫీస్లో కూడా ఇద్దరు ముగ్గురు వరం మోహన్ల గురించి అసభ్యంగా మాట్లాడడం గమనించింది. ఒకరోజు రేణుక లంచ్ తేలేదని కింద క్యాంటీన్కెళ్ళొస్తోంది. వీలైనంత వరకు లిఫ్ట్ ఎక్కకుండా మెట్లు ఎక్కుతుంది రేణుక. అలా ఎక్కుతూ ఉండగా వరలక్ష్మి అని వినిపిస్తే చాటుగా నిల్చుని విన్నది, తప్పు అనిపించినా కూడా. బంగారు బాతురాది, జాగ్రత్తగా అడుగులేస్తున్నాను. దానికి వెనక ముందు ఎవ్వరూ లేరు. దాని గుట్టు చేతిలో పెట్టుకుంటే నోరెత్తదు. నేను ఢిల్లీ వెళ్ళొచ్చాక మాస్టర్ ప్లాన్ అమలు చేస్తాను. పెళ్లి చేసుకుంటా అంటే పడిపోతుందిలే అనే మాటలు వినిపించగానే చేతిలో ఉన్న బాటిల్ పడేసింది రేణుక. శబ్దానికి ఉలిక్కిపడ్డ మోహన్ మళ్లీ చేస్తాను అని మెట్లు గబగబా ఎక్కాడు. రొప్పుతున్నట్టుగా రేణుక పైన నిల్చుంది. తన మాటలు విన్నదా అనుకుంటూ నమస్తే మేడం, ఎలా ఉన్నారు అని పలకరించాడు మోహన్. అప్పుడే గమనించినట్టుగా, ఎవరు? ఓ మోహన్ గారా, క్యాంటీన్కెళ్ళొచ్చాక ఒక ముద్ద ఎక్కువైనట్టుంది, బా ఆయాసంగా ఉంది, మీటింగ్కి ఢిల్లీ వెళ్తున్నట్టున్నారు, కాస్త జీతాలు పెంచేట్టు చూడండి అంది నవ్వుతూ. అమ్మయ్యా వినలేదు అనుకున్నాడు మోహన్. మర్నాడు రేణుక వరలక్ష్మి సెక్షన్కెళ్ళి, నేను ఒక చోటకెళ్ళాలి, నాకు సాయం వస్తావా అని అడిగింది రేణుక. ఎప్పుడూ అడగలేదు ఇలా అని అనుకుంది వరం. అలాగే అని బయటికొచ్చింది రేణుకతో. పళ్ళు, కొన్ని బిస్కెట్లు, కేకులు కొని ఆటో ఎక్కారు. ఎక్కడికి మేడం అని అడిగిన వరలక్ష్మికి చూస్తావుగా అని అడ్రస్ చెప్పింది రేణుక. తనని అక్క అని పిలిచి చాలా రోజులైంది అనుకుంది రేణుక. ఆటో ఒక సామాన్యమైన అపార్ట్మెంట్ల దగ్గర ఆగింది. కొద్దిగా పాత అపార్ట్మెంట్లవి. లిఫ్ట్ ఎక్కి నాలుగో అంతస్తుకెళ్లారు. ఒక గుమ్మం ముందు ఆగి బెల్ కొట్టింది. వెంటనే ఒక 30 ఏళ్ల యువతి తలుపు తీసింది. రండి మేడం, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. ఫోన్లో మాట్లాడడం తప్ప ఇన్ని రోజులకు గాని మా మీద దయకలగలేదు అంటున్న ఆమెతో, అంత పెద్ద మాటలొద్దు పావని, ఈమె వరలక్ష్మి, మా ఆఫీస్లోనే పనిచేస్తుంది అని పరిచయం చేసి లోపలికి నడిచింది రేణుక.
లోపల హాల్లో ఇద్దరు పెద్దవాళ్లు టీవీ చూస్తున్నారు. పక్కనే ఇద్దరు పిల్లలు 6, 8 వయసు వాళ్లు కూడా ఉన్నారు. రేణుక లోపలికెళ్లగానే వాళ్ళకి నమస్కారం పెట్టి ఎలా ఉన్నారమ్మా అని అడిగింది. బావున్నామమ్మా, మీ దయ వల్ల మా కోడలు కూడా ఉద్యోగం చేస్తోంది, మాకు కొంచెం ఇబ్బందులు తగ్గాయి అంటే, నేను చేసిందేమీ లేదమ్మా, మా చెల్లెలి స్కూల్లో ఖాళీలున్నాయని తెలిసి పావనిని అప్లై చేయమన్నాను, తన తెలివితోనే ఉద్యోగం వచ్చింది. మీ అబ్బాయి కూడా ఎంతో మందికి సాయం చేశాడు, ఇదిగో ఈ అమ్మాయికి కూడా అతనే సాయం చేశాడు అని వరలక్ష్మిని చూపించింది. వరలక్ష్మి ఉలిక్కి పడింది. మీ మోహన్ పాపం ఈ అమ్మాయి భర్త పోతే చాలా ప్రయత్నించి ఉద్యోగం ఇప్పించాడమ్మా, చిన్న వయసులో భర్త పోయాడు, పైగా చిన్న పిల్ల కూడా ఉంది అని రేణుక చెప్తుంటే వరలక్ష్మికి అర్థమైంది అది మోహన్ ఇల్లు, కుటుంబం అని. ఈలోగా పావని టీ చేసి తెచ్చింది. మోహన్కి ఎప్పుడూ ఎవరో ఒకళ్ళకి సహాయం చేసే గుణం ఉంది, అందుకనే మాకు ఎవరో ఒకళ్ళ సాయం అందుతూ ఉంటుంది గొప్పగా చెప్పింది భర్త గురించి పావని. కాసేపట్లో బయటకొచ్చారు. బయటికి రాగానే నేను వెళ్తాను అంది. మా ఇల్లు దగ్గరే, ఒక 10 నిమిషాలు కూర్చుని వెళ్ళొచ్చురా అని ఆగకుండా అడుగులు వేసింది రేణుక. సరిగ్గా 10 నిమిషాల్లో రేణుక ఇంటికి చేరుకున్నారు. అది చిన్న ఇల్లు కానీ గేట్ తీయగానే చెట్లు పూల మొక్కలతో చాలా బావుంది. తాళం తీసి వెళ్లారు. లోపల నీట్గా సర్దుంది ఇల్లంతా. మీ వారు పిల్లలు అని అడిగింది వరలక్ష్మి. పిల్లలు ఇద్దరూ, ఒకళ్ళు మణిపాల్లో మెడిసిన్ చేస్తున్నారు, ఇంకొకరు చెన్నైలో ఇంజనీరింగ్. ఆయన కూడా ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది అంటూ వెళ్లి మంచినీళ్లు తెచ్చిచ్చింది. వరలక్ష్మి మొహం పాలిపోయింది. వరా, నేను నీకు చెప్పకుండా మోహన్ ఇంటికి తీసుకెళ్లడం తప్పే కాని అంటూ తాను విన్నది చెప్పింది. నాకు ఏ రకంగా నిన్ను కాపాడాలో తెలియలేదు తల్లి. అతను నీకేం చెప్పాడో, నిన్ను ఎలా నమ్మించాడో నాకు తెలీదు. అందుకే నేను నిన్ను అక్కడికి తీసుకెళ్లాను. ఇక వరలక్ష్మి రెండు చేతుల్లో మొహం దాచుకుని ఏడవడం మొదలుపెట్టింది ఈ మాటలు విన్నాక. ఊరుకోవరా, ఇంకా త్వరగా బయటపడ్డావు అని అన్నది. నాకు భార్య తెలివి తక్కువదని, డైవర్స్కి అప్లై చేశామని, అవి రాగానే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. నా అదృష్టము, నా పిల్ల అదృష్టము, నీ దయ లేకపోతే అన్యాయం అయిపోయేదాన్ని అంది వరలక్ష్మి. చూడు, పెళ్ళయి పిల్లలు భార్య ఉన్నవాడు నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడనుకున్నావు? నిజంగా పెళ్లి చేసుకుందాం అనుకున్నవాడు నిన్ను ఇంటికి తీసుకెళ్లేవాడు, వాళ్ల కుటుంబానికి పరిచయం చేసేవాడు. నువ్వు ముందు ఆర్థికంగా నిలదొక్కుకోవరా, ఉద్యోగంలో అభివృద్ధి తెచ్చుకో, అందరికీ గౌరవం దానంతట అదే వస్తుంది నువ్వంటే. చక్కగా చదువు, డిగ్రీ తెచ్చుకో, ప్రమోషన్ సంపాదించు. నిజంగా నీకు నచ్చినవాడు, నిన్ను నీ కూతురితో సహా స్వీకరించేవాడిని చక్కగా పెళ్లి చేసుకుందువు. నువ్వు చిన్నదానివి, నీకు చాలా జీవితం ముందుంది. ఒక మగవాడి అండ కోరుకోవడం తప్పు కాదు, కానీ ఇంకో కుటుంబాన్ని నాశనం చేసి ఆ పునాది మీద నువ్వు కుటుంబం నిర్మించుకోకు. చక్కని రాజమార్గం ఉండగా సందుగొందు లేల మనసా అన్న త్యాగరాయ కృతి చెప్పినట్టుగా రాజమార్గంలో పయనించు, అనుకున్నది సాధించు. నీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా ఈ అక్క రేణుకుందని మర్చిపోవాకు అన్నది రేణుక.
వరలక్ష్మి భుజం మీద చెయ్యేసి ధైర్యం చెప్పింది. ఆమె చేతిని ఆసరాగా చేసుకుని ముందడుగు వేసింది వరలక్ష్మి. సమాప్తం. నాలుగు మంచి మాటలు చెప్పి చిన్న చిన్న సహాయాలు చేసి అమ్మాయిల్ని ట్రాప్ చేద్దాం అనుకునే మగవాళ్లు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. అందున తోడులేని ఒంటరి ఆడది అంటే అందరి కళ్ళు ఆమె వైపే ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ ఈ కథ కొంచెమన్నా కనువిప్పు కలిగిస్తుందని ఆశ. స్వశక్తితో తమ కాళ్ల మీద తను నిలబడగలిగినప్పుడే స్త్రీ వివేకవంతమైన నిర్ణయం తీసుకోగలదు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలియజేసి లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.